అప్పుడే మమ్మీ మమ్మీ ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది అనే మాటలకి సమీర ఒక్కసారిగా లేచింది. ఆ వాయిస్ తన గారాల పట్టి స్వీటీది. తన అమాయకమైన మొహం, గోధుమ రంగు కళ్ళని చూడగానే సమీరకు ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించింది. అప్పటికి 6 సంవత్సరాలు గడిచినా ఇంకా వాళ్ల మాటలు తన చెవిలో మారుమ్రోగుతున్నాయి. అమ్మా, మనం నాన్నని వెతకడానికి హైదరాబాద్ వెళ్తున్నామా అని అడిగింది తన కూతురు స్వీటీ. నీకు నాన్న లేడని ఎన్నిసార్లు చెప్పాలి అని చాలా సింపుల్గా అంది సమీర. అయ్యో మమ్మీ, ప్రతి బిడ్డకు తల్లిదండ్రులుంటారని స్కూల్లో టీచర్ చెప్పింది. అలాంటప్పుడు నాకు డాడీ ఉండాలి కదా అని నవ్వుతూ కళ్ళెగరేసింది స్వీటీ. తను పట్టించుకోకుండా ఉండడంతో అయితే మనం ఆయన్ని వెతుక్కుంటూ వచ్చామా అని అడిగింది. ఆ మాటలకి 6 ఏళ్ల క్రితం హాస్పిటల్లో కవల పిల్లలు ప్రసవించిన సంఘటన గుర్తుకు వచ్చింది. ఆ రోజు ఒక వ్యక్తి తన నుంచి పిల్లల్ని లాక్కోవడానికి ప్రయత్నించాడు. సమీర వీక్గా ఉన్నా కూడా ధైర్యంగా ఆ వ్యక్తిని ఎదుర్కొని స్వీటీని కాపాడింది. కాని తన కొడుకును రక్షించుకోలేకపోయింది. ఆ సమయంలో సమీరకి బాగా గాయాలవ్వడంతో తనని లండన్కి తీసుకువెళ్ళింది తన మేనత్త. ఈ 6 ఏళ్లలో సమీర పూర్తిగా మారిపోయి మిస్ యూనివర్స్ లాగా అందంగా తయారయ్యింది. అక్కడ ఉన్న అందరి కళ్ళు తననే చూస్తున్నాయి, ముఖం తిప్పుకోనంతగా. తప్పిపోయిన కొడుకు గురించి రాని సమీర ఇన్ని రోజుల తర్వాత సంజయ్ మొండి పట్టుదల వల్ల తన విడాకులు విషయమై వచ్చింది. ఎయిర్పోర్ట్ నుంచి ఎప్పుడెప్పుడు బయటపడదామా అనుకుంటుంటే తన తండ్రి గోపాల్ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది. నిన్ను పికప్ చేసుకోవడానికి సంజయ్ ఎయిర్పోర్ట్కొస్తున్నాడు. అతనితో డైరెక్ట్గా ఇంటికి రా, అన్నీ అక్కడికొచ్చాక మాట్లాడుకుందాం అని కాల్ కట్ చేశాడు. సమీర బయటికి రాగానే సంజయ్ కనపడ్డాడు. ఇప్పుడు తను కుర్రాడిలాగా కాకుండా ఒక బిజినెస్ మ్యాన్ లాగా కలర్ఫుల్ సూట్లో పొగరుగా కనపడ్డాడు. ఇప్పుడు నా కోరిక నెరవేరుతున్న సమయం వచ్చింది. నాకు డైవర్స్ మాత్రమే కాదు, వాళ్ళమ్మ సమీర పేరు మీద రాసిన కంపెనీ కూడా కావాలి అని పట్టుదలగా అన్నాడు సంజయ్ తన డ్రైవర్తో. అప్పుడే తన కళ్ళు ఎంట్రన్స్ నుంచి వస్తున్న అందమైన అమ్మాయి మీద పడ్డాయి. అరే యార్, హైదరాబాద్లో ఇంత అందమైన అమ్మాయిని నేనెప్పుడు చూడలేదు అని చొంగ కార్చుకుంటూ కళ్ళు ఆర్పకుండా తనవైపే చూస్తున్నాడు. అందులో సంజయ్ని చూసి షాక్ అయ్యింది సమీర. తను సమీరా అన్న విషయం సంజయ్కి తెలియకపోవడంతో, హలో మిస్ గార్జియస్, నువ్వు హైదరాబాద్కి ఫస్ట్ టైం వచ్చినట్టున్నావు కదా అని నవ్వాడు. సంజయ్ తనని గుర్తుపట్టలేదని తెలిసి సమీరా ముందుకు వెళ్తుంటే ఓటమి ఒప్పుకోని సంజయ్, ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి, నా కార్లో డ్రాప్ చేస్తా అని కొంటిగా తన వైపు చూస్తూ పక్కనే ఉన్న స్వీటీకి హాయ్ అని చెప్పి, తను మీ చెల్లెలు కదా అని సమీరతో అనగానే స్వీటీ నవ్వింది. ఇంతలో గోపాల్ సంజయ్కి కాల్ చేసి సమీర కనిపించిందా అని అడిగాడు. లేదు, ఇంకా కనపడలేదు. ఆమె సైజుకు ఎక్కడున్నా ఎంతమందిలో ఉన్నా కనపడుతుంది, కంగారు పడకండి అని కట్ చేశాడు సంజయ్. తన గురించి అలా మాట్లాడ్డం చూసి కోపంతో పెద్దగా టాక్సీ అని అరవడంతో కారు వచ్చి ఆగింది. తను కార్లో ఎక్కబోతుంటే సంజయ్ ఆపి, మీరు ఏ హెల్ప్ కావాలన్నా రావు ఫ్యామిలీ అని చెప్తే చాలు, డైరెక్ట్గా మా ఇంటికి తీసుకొచ్చి దింపుతారు అని అన్నాడు. అవేమీ పట్టించుకోకుండా సమీర కార్లో కూర్చుంటే తనతో, హలో మేడం, మీ పేరు చెప్పనేలేదు అని అనడంతో సమీర తన కూలింగ్ గ్లాసెస్ తీసి తన కళ్లల్లోకి చూస్తూ సమీరా అని చెప్పగానే షాక్ అవ్వడం సంజయ్ వంతయింది. సమీరాని సంజయ్ గుర్తుపడతాడా? సమీరా సంజయ్ మీద ప్రతీకారం తీర్చుకుంటుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.